ఓకే. మీది లవ్ మ్యారేజా? అరేంజ్డ్ మ్యారేజా?
మాది అరేంజ్ మ్యారేజ్ అండి, లవ్ చేసుకుంటున్నాం.
<laughs> ఓకే. ఇప్పటి వరకు మీరు శ్రీకాంత్ గారు. ఇప్పటి నుంచి మరి డాక్టర్ శ్రీకాంత్ గారు.
తర్వాత బీటెక్ కూడా నాకు ఫ్రీ సీట్ వచ్చిందండి. ఇక్కడ పటాన్చెరులోని ఇంజనీరింగ్ కాలేజ్, జ్యోతి ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకుని 2007లో ఫినిష్ చేసుకున్నాను. సో బీటెక్ ఫినిష్ చేసిన తర్వాత నాకు సాఫ్ట్వేర్ కంపెనీలో కూడా ఆపర్చునిటీస్ వచ్చినాయి.
సో, సాఫ్ట్‌వేర్ చేసిన మీరు, సాఫ్ట్‌వేర్ అంటే ఏ టెన్షన్స్ ఉండవు. జాబే ఉంటుంది ఇంకా. సో, అలా హాయిగా జాబ్ చేసుకోవచ్చు కదా! అసలు ఇదంతా ఎలా మేనేజ్ చేసుకోగలుగుతున్నారు? మొత్తం రిస్క్ ఉంటుంది కదా బిజినెస్ అంటేనే.
సో మేము బేసికల్లీ వైశ్యాస్ అండి. చిన్నప్పటి నుంచి కూడా మేము ఇంట్లోనే మా ఫాదర్, మా తాతయ్య గారు, మా మదర్ అందరూ ఉంటాం కాబట్టి బిజినెస్ అనేది ఎంతో కొంత మా బ్లడ్లో ఉంది. అది మెల్లిమెల్లిగా స్టార్ట్ అయ్యి బిజినెస్ ఆపర్చునిటీస్ వచ్చినా కానీ, జాబ్ ఆపర్చునిటీస్ వచ్చినా కానీ బిజినెస్లో చేయాలని చెప్పి ఒకసారి డిసైడ్ అయ్యాము. సో బిజినెస్ స్టార్ట్ చేసిన వెంటనే 2007లో నేను చాలా భయపడ్డాను. వాళ్ళతో ట్రావెల్ చేసినప్పుడు నేను చాలా భయపడ్డాను. డబ్బులు కౌంట్ చేయాలని కూడా భయపడేవాడిని.
హ్మ్.
ఆ టైంలో బిజినెస్ నేను చేయగలుగుతానా, నాన్న వాళ్ళ పేరు కాపాడగలుగుతానా?
సో, మీరు చదువుకుంది బీటెక్ కదా! సో, మరి మీరు కస్టమర్స్ ఏ కస్టమర్ ఏ బిజినెస్‌కైనా గానీ కస్టమర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అసలు వాళ్ళతో ఎలా డీల్ చేశారు? అది ఎలా స్టార్ట్ జరిగిందసలు?
సో దాన్ని హెల్ప్గా తీసుకొని ఎక్స్పీరియన్స్ అయ్యాను. ఫస్ట్ చాలా మా ఫాదర్ ఎలా మాట్లాడేవాళ్ళు, కస్టమర్ ఎలా మాట్లాడేవాళ్ళు, అదంతా ఎక్స్పీరియన్స్ తీసుకున్నాను. 1-2 ఇయర్స్ నేను అంతా అబ్జర్వ్ చేశాను.
హ్మ్.
చేసిన తర్వాత మనకు మెచ్యూరిటీ వచ్చింది, నాలెడ్జ్ వచ్చింది. ఒక లారీ ఓనర్తో మాట్లాడడం, లారీ క్లీనర్తో మాట్లాడడం, ఒక ట్రాన్స్పోర్ట్తో మాట్లాడడం, కంపెనీ టీంతో మాట్లాడడం, కంపెనీ ఎంప్లాయీస్తో మాట్లాడడం, ఇదంతా ఒక బ్యాంక్ వాళ్ళతో మాట్లాడడం.
తెలంగాణ తర్వాత రియల్ ఎస్టేట్‌కి, కన్‌స్ట్రక్షన్‌కి చాలా డిమాండ్ పెరిగింది. స్కోప్ పెరిగింది. ఇదంతా ఓకే. కానీ కాంపిటీషన్ కూడా చాలా పెరిగింది కదా!
సో మన మార్కెట్లో ఏంటంటే ఏ పనైనా చేయొచ్చు అండి. కస్టమర్కి అన్ని మాటలు చెప్పి చేయొచ్చు. ప్రైసింగ్ విషయంలో కానీ, క్వాలిటీ విషయంలో కానీ, సర్వీస్ విషయంలో కానీ ఏదైనా మనం చెప్పొచ్చు. కానీ మనం ఫస్ట్ ఒకసారి
ఇప్పుడు మీ బిజినెస్ బిల్డింగ్ సొల్యూషన్స్ కదా! అసలు మీరు ఏ ఏ కంపెనీస్‌తో టై అప్ ఉంది? అసలు మీ బిజినెస్ మోడల్ ఏంటి?
ఇల్లు గృహప్రవేశం అయ్యేంత వరకు అన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేద్దామని చెప్పి మేము స్టార్ట్ చేసాము రీసెంట్గా. సో ఈ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ఆల్మోస్ట్ మేము ఇప్పుడు 14 కంపెనీలకు డిస్ట్రిబ్యూటర్గా ఉన్నాము స్టీల్లో.
బిజినెస్ అంటే చాలా హెక్టిక్‌గా రిస్క్ ఉంటుంది. సో, ఎప్పుడు చూడు ఏదో ఒక టెన్షన్స్, కాల్స్ ఇలానే ఉంటాయి. అప్స్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. కానీ మీరేమో చాలా కూల్‌గా కనిపిస్తున్నారు. సో, ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఇట్లా? హ్మ్.
సో డే టు డే మాకు ఏంటంటే స్ట్రెస్ అనేది అలవాటు అయిపోయింది. ఒక 6 గంటలు పడుకున్నాం, 18 గంటలు వర్కింగ్లో ఉన్నామండి ప్రజెంట్ అయితే.